హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు ఒక మంచి saggubiyam sweet తోటి మీ ముందుకు వచ్చానండి. చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడైనా ప్రసాదంగా పెట్టాలన్నా, లేదంటే మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాల్లో స్వీట్ రెడీ చేసుకోవచ్చని చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఇలా టెన్ డేస్కి ఒకసారి ఇలా చేసుకొని తింటే మన బాడీలో వేడిని అనేది తగ్గిస్తుందండి. చాలా బాగా ఉపయోగపడుతుంది మన బాడీకి సగ్గుబియ్యంతో. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాను. దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా కడుక్కొని ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి స్వీట్ అనేది త్వరగా చేసుకోవచ్చు. ఇంకా సగ్గుబియ్యం నాన నానడం వల్ల త్వరగా ఉడుకుతుంది. ఇలా కడుక్కొని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇవ్వండి, వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను నేను. చూడండి, మొత్తం వాటర్ ఒక గ్లాస్ వేసుకుంటే కరెక్ట్ ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోయింది. మనం ఇలా అంటే మనకు నలిగేలాగా నానితే త్వరగా ఉడుకుతుందండి సగ్గుబియ్యం. ఇంకా మంచిగా మనకు ఉబ్బుతాయి కూడాను. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్కి నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నానండి. దీనికి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ కలుపుకుంటున్నా. ఇంకా దీనికి ఎటువంటి వాటర్ అక్కర్లేదండి, పాలతో చేసుకుంటేనే ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ పాలు స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యంని ఇందులో వేసుకోవాలండి. సగ్గుబియ్యం వేసుకునేటప్పుడు కలుపుకుంటూ వేసుకోవాలి. అలాగ వేసి మనం క కలపలేదనుకోండి అడుగంటిపోతాయి సగ్గుబియ్యం అనేది. అందుకోసమని కలుపుకుంటూ వేయాలి. వేసిన తర్వాత కూడా మధ్యలో మధ్యలో మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా కలిపితేనే మనకు అడుగంటకుండా ఉంటుంది. మొత్తం ఇలా బాగా కలుపుకోవాలండి. ఇది చక్కగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం దీనికి బెల్లం రెడీ చేసుకుందాం. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి వన్ అండ్ హాఫ్ గ్లాసు బెల్లం వేసుకోవాలండి. ఇది స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. మీకు కొంచెం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు ఉంటే ఒకటికి రెండు గ్లాసుల బెల్లం వేసుకోండి, లేదంటే వన్ అండ్ హాఫ్ కరెక్ట్ సరిపోద్ది. ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకొని ఇప్పుడు దీన్ని బెల్లంని కరిగించుకోవాలి. చూడండి, ఇలా కరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం చల్లగా అవ్వాలి. ఇప్పుడు చూడండి, మనకు సగ్గుబియ్యం అనేవి మంచిగా ఉడికిపోయినాయి. చూడండి, మనకు ఉడికితే బాగా ఉబ్బిపోయి గుడ్లు మంచిగా లావుగా వచ్చేస్తాయండి. సగ్గుబియ్యం అనేది ఇలా ఉడికించుకోవాలి మొత్తం. చూడండి, చక్కగా మొత్తం పాలల్లో ఉడికిపోయినాయి. పాలు కూడా ఒక హాఫ్ వచ్చేసినాయి మనకి. ఇలా ఉడికించుకొని పాలల్లో ఇప్పుడు ఇందులో కొంచెం ఒక నాలుగైదు ఇలాచీలు ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం అండి. ఇది ఫ్లేవర్కి చాలా బాగుంటుంది.
ఇక వాటర్ ఏం లేకుండా ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసి ఇంకా స్టవ్ బంద్ చేసుకోవచ్చు. మనకు చల్లగా అయ్యే కొద్దీ ఇది కొంచెం గట్టిగా అయిపోయింది. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. చల్లగా అయ్యాక మరి గట్టిగా ఉడికించుకుంటే మరి గట్టిగా అవుద్ది. ఇలా ఉంటే సరిపోయిద్ది. ఇప్పుడు బెల్లం మనం కాచుకున్నాం కదా, బెల్లం అనేది చల్లగా అవ్వాలి. స్వీట్ కానీ లేదా బెల్లం కానీ రెండిటిలో సగ్గుబియ్యం పాలు కానీ లేదా బెల్లం కానీ రెండిటిలో ఏదో ఒకటి చల్లగా అవ్వాలండి. రెండు వేడిగా ఉన్నాయంటే మనకి పాలు అనేది విరిగిపోతుంది. ఇంకా మనం ఇందులో వాటర్ అసలు యాడ్ చేసుకోలేదు కాబట్టి ఒకసారి బెల్లం వేసుకునేటప్పుడు బెల్లం నీళ్ళు చూసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే బెల్లం వాటరు మొత్తం చల్లార్చుకోవాలి, పూర్తిగా చల్లగా అవ్వాలంటే ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఎండు కొబ్బరి ముక్కలు అయితే మర్చిపోకండి, చాలా బాగుంటాయని మనం తినేటప్పుడు పంటి కింద పడుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కిస్మిస్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం స్వీట్లో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. అంతేనండి, చిటికలో పదే పది నిమిషాల్లో saggubiyyampayasam ready అయిపోయింది. ఇలా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు, లేదంటే ప్రసాదంగాను చేయొచ్చు. లేదంటే ఈ సమ్మర్లో మన బాడీలో వేడిని తగ్గించడానికి సగ్గుబియ్యం నెలకు ఒక రెండు మూడు సార్లు అయినా ఇలా చేసుకొని తింటే చాలా మంచిదండి. హెల్త్కి సగ్గుబియ్యం అనేది చాలా మంచిది. అంతేనండి. స్వీట్ నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా చేస్తారో సగ్గుబియ్యంతో ఎన్ని రకాలుగా చేస్తారో నేనైతే ఇంకా రెండు మూడు రకాలు చేస్తానండి. ఇందులో వెరైటీగా ఒకే సగ్గుబియ్యంతో చాలా రకాలు చేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు ముందు ముందు చూపిస్తాను. Thank you for the watching.